Hi friends, నేను మీ Ravi. Welcome to Ravi Eye Tech channel. Friends, మీరు కళ్ళజోడు అస్తమానం మారుస్తున్నారా? సో ఈ కళ్ళజోడు మార్చకుండా ఏదైనా పర్మనెంట్గా ఏదైనా సొల్యూషన్ ఉందా? ఉంది. ఎప్పుడుంది ఫ్రెండ్స్? సో ఈ కళ్ళజోడు పర్మనెంట్గా మార్చడానికి సొల్యూషన్ ఎప్పుడుంది, ఈ కళ్ళజోడు అస్తమానం ఎందుకు మార్చాల్సి వస్తుంది అనేది తెలుసుకుందాం. అయితే మీరు మన ఈ వీడియోలకు వెళ్ళే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ కళ్ళజోడు అనేది ఏ ఏ టైంలో ఊరికే మారుతుంటుంది కళ్ళజోడు పవర్ అనేది తెలుసుకుందాం. కళ్ళజోడు పవర్ అనేది ముఖ్యంగా చిన్నపిల్లల్లో, సో చిన్నపిల్లలు ఎప్పుడైతే పెరుగుతుంటారో వారి ఐబాల్ సైజ్ కూడా చేంజ్ అవుతుంది. అలా ఐబాల్ సైజ్ చేంజ్ అయినప్పుడు వారి పవర్ అనేది కంటిన్యూషన్గా చేంజ్ అవ్వడం జరుగుతుంది. రెండవది, ఎవరికైతే కంటి ముందు భాగం CORNEA అంటారు, ఆ CORNEA అనేది ఇన్రెగ్యులారిటీ అవుతుంటుంది, దాన్నే KC అంటారు, KERATOCONUS అంటారు. ఈ KERATOCONUS లాంటిది ఏమన్నా పేషెంట్ కనుక స్టార్ట్ అయిందనుకో, ఆ టైంలో తనకు రెగ్యులర్గా పవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. గ్లాసెస్ ఏది పెట్టినా కూడా సూటబిలిటీ అంత ఉండదు. మూడవది డయాబెటిక్. సో షుగర్ ఉన్న వారికి షుగర్ కనుక కంట్రోల్లో లేకపోతే వారికి కూడా ఈ కళ్ళజోడు అనేది సైట్ ఊరికి మారుతూ ఉంటుంది. అస్తమానం గ్లాసెస్ మారుస్తూ ఉండాలి సైట్ మారినప్పుడల్లా. నాలుగవది cataract changes. So cataract changes ఉన్నప్పుడు కొంతమందిలో పవర్ అనేది స్టేబుల్ ఉండదు. సో ఈ మంత్ ఈ గ్లాసెస్ హ్యాపీగా ఉంటారు, నెక్స్ట్ మంత్ వచ్చేసరికి బ్లర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ పవర్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇది CATARACT చేంజెస్ ఉన్నప్పుడు కూడా ఇది గ్లాసెస్ పవర్ అనేది స్టేబుల్ ఉండదు. మీరు కనుక గ్లాసెస్ సెలెక్ట్ చేసుకొని గ్లాసెస్ పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పిన ఇవన్నీ మీకు ఉన్న ఏమైనా ఉంటే వాటిని ముందు సెట్ చేసుకొని గ్లాసెస్ ఫ్రేమ్ కనుక తీసుకున్నట్లయితే మీకు కొన్నాళ్ళు ఆ పవర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఈ కళ్ళజోడు పర్మనెంట్గా తీసేయడానికి ఛాన్స్ ఎప్పుడు ఉంది మీకు? సో యంగ్ అయితే 21 ఇయర్స్ తర్వాత మీకు LASIK అనే సర్జరీ ఆప్షన్ ఉంది. సో దాని ద్వారా మీరు కళ్ళజోడు పర్మనెంట్గా తీసేయచ్చు. అయితే ఇది కూడా 40 ఇయర్స్ తర్వాత మళ్ళీ మీకు రీడింగ్ గ్లాసెస్ మాత్రం కంపల్సరీ అవసరం పడతాయి. అదే 40-45 ఇయర్స్ ఉన్న వాళ్ళకు CATARACT చేంజెస్ వచ్చినప్పుడు అస్తమానం గ్లాసెస్ పవర్ మారుతుంటే వాళ్ళకేంటి పరిష్కారం? సో CATARACT సర్జరీ చేసి కంటి లోపల ట్రైఫోకల్ LENS లాంటిది పెడితే వారికి కళ్ళజోడు పర్మనెంట్గా విముక్తి పొందుతారు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, కళ్ళజోడు ఏ టైంలో పర్మనెంట్గా తీసేయచ్చు, కళ్ళజోడు ఏ టైంలో వాటి యొక్క పవర్ ఊరికే చేంజ్ అవుతుంది అనేది. సో ఇది ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.